అందరికీ షలో. ప్రార్థన. సర్వోన్నత స్థలములో నివసించుచున్న మా అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అల్ఫా ఒమేగైన తండ్రి, ఆది అంతమునైన తండ్రి, కడపటివాడు, మొదటివాడు, కడపటివాడు అన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి, ధ్యానించిన వాక్యము ప్రకారముగా మేము జీవించినట్లుగా మీ యొక్క బలమును, శక్తిని మాకు అనుగ్రహిస్తూ, మీ యొక్క జ్ఞానమును మా హృదయమందు ముద్రించుచున్న విధానం బట్టి ఆ యొక్క ఆలోచనలు, ఆ యొక్క జ్ఞానము చొప్పున మేము నడుచుకొని నీ రూపాంతరంలో నీ నీ అందు నిలవబడటానికి శక్తిని, బలమును అనుగ్రహిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు, విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
రెండవ రాజు గ్రంథము తొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. పదవ అధ్యాయాన్ని ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ పదవ అధ్యాయంలో యెహూకు తిరుగుబాటు చేసిన అహబును, అహాబు యొక్క సంతతిని మరి నిర్మూలము చేయబూ పూనుకొనిన యెహూ షోమ్రోనులో అహాబు అహాబుకు ఉన్నటువంటి డెబ్బై మంది కుమారులను వెంటనే వారికి తాకీదులు పంపిస్తూ ఉన్నాడు. ఏమనంటే అక్కడున్న వారికి, మీరు మీ యజమానుని కుమారుల మీ వద్దకు వెళ్ళి మీ రథములను నీ మీ గుర్రములను ఉత్తమమైన ప్రతి ఒక్కటి కూడా దగ్గర చేసుకొని సమకూర్చుకొని ఆ అందరిలో ఒకరిని మీ యజమానిని మీకు రాజుగా అభిషేకించి నా మీదకి యుద్ధానికి రమ్మని ఆ జనులకు తాకీదులు రాసి పంపించినప్పుడు ఆ జనులు భయపడి వారితో మనం ఏడ యుద్ధము చేద్దాము, యెహూతో అనేక రాజ్యములే భయపడి వెళ్ళిపోతున్నాయి, మనం ఎంత మాత్రము అని వారి భయపడి, లేదు రాజా, నీవేది చెప్తే మేము అది చేస్తాం, మేము మీ దాసులము, కాబట్టి మాలో ఎవరు కూడా రాజుగా నియమింపబడడానికి ముందుకు రావడం లేదు, రాజుగా మేము చేయము అని యెహూతో అనినప్పుడు, అయితే మీరు నా మాట వినాలి అని చెప్పి డెబ్బై మంది అహాబు యొక్క డెబ్బై మంది కుమారుల తలలు తీసుకొని నా యొద్దకు తీసుకురని అన్నప్పుడు వారిని వెంటాడి ఆ జనులు ఆ డెబ్బై మంది కుమారులు వెంటాడి వెతికి వారి తలను నరికి యెహూ యొద్దకు తీసుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే యెహూ ఏమంటున్నాడంటే, ఇదంతా ఏలియా చేసే చే ప్రవచించాడు, ఆ ప్రవచనం ఊరికే పోకూడదు పోదు, ప్రవచన నెరవేర్పుగా ఈ అహాబు యొక్క సంతతి లేకుండా నిర్మూలమవుతుంది అని మరి ప్రకటించినట్లుగా ఈ అధ్యయనం మనం చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆదోనై వారికి ఎలోహిం వారికి వ్యతిరేకంగా మరి ఈయన యొక్క ఆలోచన ఏంటంటే వాళ్ళని చంపాలి అనే ఉద్దేశము అదోనై వారికి లేదు. కానీ ఏలియా ప్రవచించాడు కాబట్టి అది జరగాలి అనే ఆలోచనను ఈయన చెప్తూ ఉన్నాడు. అన్యాయంగా అదోనై వారు మరి ఏ వ్యక్తిని కూడా చంప ఉద్దేశం కలిగి లేడు.
వీరందరూ కూడా ఆయనకు వ్యతిరేకమైన కార్యములు జరిగిస్తూ ఆయన ఏర్పాటు చేసిన ఆజ్ఞలు కట్టడలు వీరు మీరుతూ ఉన్నారు కాబట్టి ఏలియా ప్రవచన నెరవేర్పుగా ఉన్నది అని మనం తెలుసుకుంటూ ఉన్నాం. మనమైనను ఆయన ఎడల తిరగకపోతే, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నవారిగా ఉండలేకపోతే మన జీవితంలో ఇలాంటి మరణకరమైన మరి ఇబ్బందులను ఎదు ఎదుర్కోవాల్సి వస్తుంది అని ఈ మాటల ద్వారా, ఈ వాక్యం ద్వారా మనము తెలుసుకొని ఉన్నాం. ఆమేన్.